Hi friends, welcome to easy cinema. So నేను అన్ని విషయాలు డిస్కస్ చేసే ముందు ఈ లొకేషన్ చూసారా, ఎంత గ్రాండ్ లొకేషన్ తెలుసా. సో మేము షూట్ చేసే కొద్దీ కొత్త కొత్త లొకేషన్లు మాకు దొరుకుతూ ఉన్నాయి. సో ఈ బ్లాక్ని చాలా విచ్చలవిడిగా వాడబోతున్నాం. సో మా రమణ అండ్ ఆనంద్ అనుకుంటా ఇద్దరు వచ్చి ఈ బ్లాక్ చూసుకున్నారు. ఇక్కడ సూపర్ బ్లాక్ బండ్లలో ఆల్రెడీ ఒక సీన్ చేసాం. ఇక్కడ సీన్ కంప్లీట్ చేసిన తర్వాత ప్యాకప్ చెప్పే ముందు అదే బ్లాక్లో కూర్చొని మీకు ఫైనల్ అప్డేట్ ఇస్తే బాగుండు అనే ఉద్దేశంతో ఈ ఫైనల్ అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. సో ఎనీహౌ ఫ్రీ ఆఫ్ కాస్ట్లో ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా జీరో బడ్జెట్ కాన్సెప్ట్లో ఇంత మంచి బ్లాకుల్లో మనము షూట్ చేయొచ్చు. నిజంగా చెప్తున్నా కదా, ప్యాషన్ ఉంటే మనకు దారి అదే దొరుకుతుంటుంది. అంతే తప్ప మేము చేయలేము, ఏమీ చేత కాదు, మా వల్ల కాదు, బడ్జెట్ ఉంటేనే చేస్తామనుకుంటే సో పుణ్యకాలం కాస్త గడిచిపోతుంది. ముందు మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి జీరో బడ్జెట్ కాన్సెప్ట్ అనేది ఎంతో అవసరం పడుతుంది. సో ఆ ప్యాషన్తోనే వెళ్తున్నాం, ఇక ముందు కూడా అలాగే వెళ్తూనే ఉంటాం. సో బండ్లలో ఈరోజు బండ్ల ప్రాజెక్ట్లో ఐదు సీన్లు అనుకున్నాం, ఫైవ్ సీన్స్. ఒకనొక స్టేజ్లో నేను ఏంటంటే రేపు మర్డర్ సీక్వెన్స్ పెండింగ్ సీన్ ఉంది కదా, సో దానికోసం కొంచెం ముందుగానే ప్యాకప్ చెప్తే బాగుండనే ఉద్దేశంతో నాలుగు సీన్లు చేసిన తర్వాత ప్యాకప్ చెప్దాం అనుకున్నాం. కానీ రమణ ఒప్పుకోలేదు, అన్న చేసేద్దామన్నా అంటే. సో చెప్తున్నా కదా, అదే అదే ప్యాషన్ ఉంటే ఇలాంటి బ్లాకులు దొరుకుతాయి. ఇది యాక్చువల్గా మాకు బ్లాక్ తెలియదు, ఇది ఇంత మంచి లొకేషన్ ఉందని ఇక్కడ తెలియదు మాకు. సో గాలిస్తూ ఉంటే, ప్యాషన్తో చేస్తూ పోతుంటే మంచి మంచి బ్లాకులు దొరికితే ఇంకా క్వాలిటీ వస్తూనే ఉంటుంది. నాలుగు సీన్ల బదులు ఈరోజు ఐదు సీన్లు ఏమనుకున్నామో ఐదు సీన్లు కంప్లీట్ చేసాం. సో టైం కూడా పెద్దగా కాలేదు. ఎంతైంది, ఫోర్ థర్టీ అయిందా? రైట్, ఆల్మోస్ట్ ఫైవ్ అవుతుంది. ఫైవ్కి ఫైవ్ లోపలే ఆల్మోస్ట్ ఫోర్ థర్టీకి కంప్లీట్ చేసాం. సో మాకు ఐఫోన్ ఛార్జింగ్ కోసం కొంచెం ఆగాము అంతే. సో ఎనీహౌ ఈరోజు ఏ టార్గెట్ అయితే అనుకున్నామో బండ్ల ప్రాజెక్ట్లో ఫైవ్ సీన్స్ కంప్లీట్ చేయడం జరిగింది. రేపు పోయిన వీక్ మనకు టెక్నికల్ ప్రాబ్లం వల్ల, టెక్నికల్ ప్రాబ్లం అంటే ఏ పెద్ద ప్రాబ్లం ఏం కాదు కానీ బ్యాటరీ ఛార్జింగ్ ప్రాబ్లం లేకపోవడం వల్ల పోయినసారి షూట్ కొంచెం పెండింగ్ పడింది. ఎస్పెషల్లీ వాటర్ సీక్వెన్స్ అంతా పెండింగ్ పెట్టాము. సో అది ఇంకా రేపు నుంచి వెళ్ళగానే ఇంకా వాటర్లో దూకేసి చెరువులో పల్టీలు కొడుతూ బురద పూసుకుంటూ చాలా బీభత్సమైన సిచ్యువేషన్ ఉంటుంది. సో ఆ సీన్ కంప్లీట్ చేసి మంచిగా లంచ్ యాజ్ యూజువల్ మరలా వనభోజనం. కాకపోతే ఇది ఈసారి వెజిటేరియన్ వనభోజనం, పోయినసారి నాన్ వెజ్, ఈసారి వెజిటేరియన్. సో మా కుందన్ మంచి మంచి వంటలు ఏవో చెప్పాడు ఇందాక. సో రేపు కుందన్ ఎప్పుడెప్పుడు వంట చేస్తాడా తినేద్దామా అన్నట్టు నాకు నోరు ఊరుతుందనమాట. సో ఎనీహౌ మంచి వంటలు చేయగలిగే ఒక మంచి టెక్నీషియన్ మాకు దొరికాడు. సో కుందన్ నాకు తెలిసి ఈసీలో కాబోతున్న ఒక మంచి మేనేజర్, ప్రొడక్షన్ మేనేజర్ స్టేజ్ కుందన్కి ఖచ్చితంగా వస్తుంది. సో క్లాప్స్ ఇచ్చేయచ్చు. ఎస్, కుందన్కి చాలా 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 డెడికేటెడ్ పర్సన్. సో తను ఒక ఆర్టిస్ట్గా చిన్న చిన్న క్యారెక్టర్లు చేస్తూనే మరోపక్క సో ఈ ప్రొడక్షన్ సంబంధించిన వ్యవహారాలన్నీ కుందన్కి మెల్లమెల్లగా, ఎందుకంటే చిన్న చిన్న వయసు తనది, మెల్ల కొంచెం మెచ్యూరిటీ రాగానే మెల్లమెల్లగా తనకి బాధ్యతలు అప్పచెప్పడం జరుగుతూ ఉంటుంది. సో కుందన్లో ఒక పర్మనెంట్ టెక్నీషియన్, సో సార్ ఈసీలో, కుందన్లో అంటున్నాను, ఈసీలో ఒక పర్మనెంట్ టెక్నీషియన్. తనకు మీకు తెలుసో లేదో ఫ్రీ మెంబర్షిప్ ఇవ్వడం జరిగిందనమాట తనకి. సో ఫ్రీ మెంబర్షిప్ ఒక్కోసారి ఏంటంటే ఫ్రీ మెంబర్షిప్ ఎందుకు ఇస్తామంటే ఈసీలో ప్యాషన్ ఉంది, బాగా వర్క్ చేస్తారు అంటే ఖచ్చితంగా వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ ఉంటాము. ఆ ప్రాసెస్లోనే కుందన్కి ఈసీ మెంబర్షిప్ కార్డు ఇవ్వడం జరిగింది. సో ఎనీహౌ ఈరోజు సూపర్గా ఆడుతూ పాడుతూ చాలా సరదాగా సీన్లు చేసాం. సో ఎటువంటి పెద్ద రిస్కులు కూడా లేవు, కానీ కొండలు ఎక్కాం, దిగాం, చాలా దిగాం, చాలా కొండలు ఎక్కాం, చాలా కొండలు దిగాం. మంచి మంచి బ్లాకుల్లో ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా, ఒక్క సీన్ కూడా ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి బ్లాక్స్లో ఈరోజు షూట్ చేయడం జరిగింది. So that is the situation. రేపటి షెడ్యూల్కి, చెరువు దగ్గర షెడ్యూల్కి మేమంతా ప్రిపేర్ అయిపోతున్నాం. సో ఫాస్ట్గా ఈ డిస్కషన్ కంప్లీట్ చేసుకొని సో కావాల్సిన వంట సామాగ్రి ఏమేం కావాలి కొందరు ఏదో లిస్ట్ చెప్పాడు, సో అవి రెడీ చేసుకునేసి మొత్తం అందరూ షేర్ చేసుకుంటాం. సో మాకు ఒక్కొక్కరికి ఈచ్ పర్సన్కి షేర్ ఎంత వస్తుందో అది పే చేసుకునేసి హ్యాపీగా ట్రావెల్ అయిపోతుంటాం. అగైన్ అండ్ అగైన్ అవుట్డోర్ షూట్లు పడాలని నేను కోరుకుంటున్నాను. సో బస్తీలో ఎలాగో షూట్లు చేస్తూనే ఉంటాము. బస్తీలో అయితే ఏదో ఒకరు ఇద్దరు ఇక్కడ లంచ్ బాక్సులు తెచ్చుకుంటూ ఉంటారు. సో బయట అనుకో అందరం కలిసి వంట చేస్తూ ఉంటాం అట్లా అనమాట. సో అలాంటి సాంప్రదాయాన్ని మనం కంటిన్యూ చేయాలి. అందరం ప్యాషన్తో మంచి సినిమాలు చేస్తూ ఆర్టిస్టులుగా, టెక్నీషియన్లుగా డెవలప్ అవుదాం. రైట్, ఈ ఎక్స్పీరియన్స్, ఈరోజు ఎక్స్పీరియన్స్ గురించి మా టీంలన్నీ డిస్కస్ చేస్తాయి. ఎస్పెషల్లీ ఈరోజు మా సతిరెడ్డి గారు, నాకు తెలిసి ఈరోజు ప్రొఫెషనల్ ఆర్టిస్ట్ని సతిరెడ్డి గారిలో ఈరోజు చూశాను నేను. సో ఒక రకంగా మా ఈసీలో దళపతి అనమాట. <laughs> సో చాలా బాగా చేశాడు క్యారెక్టర్, నిజంగా చాలా ఎగ్జైటింగ్, న్యాచురల్గా చేసుకుంటూ వచ్చారు ఈరోజు. అంతే చెప్తున్నా కదా, స్టార్టింగ్లో ఏం తెలియదు, మెల్లమెల్లగా నేర్చుకుంటూ నేర్చుకుంటూ వస్తే అదే మెచ్యూరిటీ వస్తుంది, సింపుల్ లాజిక్. సో మిగతా మా టీం అంతా మాట్లాడతారు. ఫస్ట్ ఆనంద్కి ఇస్తున్నాను, ఆనంద్ డిస్కస్ చేసిన తర్వాత మిగతా టీంకి ఇస్తాను. ఆనంద్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు షూట్లో నేను కొంచెం లేట్ కావడం జరిగింది. అయినప్పటికీ మేము మార్నింగ్ నుంచి ఇప్పటి వరకు ఆ, చాలా ఎక్కువ అంటే ఐదు సీన్ల దాకా కంప్లీట్ చేసుకున్నాం. సో చివరిగా లాస్ట్ సీన్ కోసం దొరికిన ఈ క్వారీ, ఈ బ్లాక్ మంచి లొకేషన్ ఇది. దీన్ని భవిష్యత్తులో కూడా మేము వాడతాం. అంటే కొండలు ఎక్కినా దిగినా కూడా మాకు కొంచెం అలసట ఇలా రాలేదు, ఎందుకంటే ఇవన్నీ కొత్త కొత్త లొకేషన్ చూసినా కొద్ది కొంచెం ఉత్సాహం పెరిగింది మాకు. సో అలసట ఏం కనిపించలేదు. సో రేపటి షూట్ కోసం మేము రెడీ అవుతున్నాం. రేపు అంటే ఆయన బొడ్డు ప్రసాద్ను చంపే ఆ క్యారెక్టర్ ఒకటి ఉంది కదా, దానికోసం పెండింగ్ ఉంటుందని రేపటి కోసం మేము ప్రిపేర్ అయ్యి రెడీగా ఉన్నాం. Thank you sir.
Right, thank you Anand. And ఈరోజు చాలా ఎక్స్పీరియన్స్డ్ ఆర్టిస్ట్గా, చాలా మెచ్యూర్డ్గా చేసిన సత్యరెడ్డి గారికి ఇస్తున్నాను. సత్యరెడ్డి గారు ఈరోజు నాలుగు మాటలు పొడిగిస్తారని అనుకుంటున్నాను. సో పొడిగించకుండా సార్ ఓకే సార్ చాలా బాగా చేశాను thank you అన్నాడు అనుకో, ఏం చేయలేము. సో సత్యరెడ్డి గారికి అయితే ఇస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్, గుడ్ ఈవినింగ్ అండి. సార్ ఈరోజు నేను బాగా చేశానని చెప్పన్నారు, దానికి కారణం సారే. సార్ ఏ విధంగా చెప్తే ఆ విధంగా నేను ఫాలో అయ్యాను కాబట్టి నేను ఈరోజు బాగా చేయగలిగానని నేను అనుకుంటున్నాను. రేపటి నుంచి కూడా నేను సార్ని ఫాలో అయ్యి సార్ చెప్పినట్టుగా సేమ్ దింపేశాను కాబట్టి బాగా చేశానని నేను అనుకుంటున్నాను నేను. Okay friends, thank you.
అనుకున్నట్టే నాలుగు మాటలు మాట్లాడారు కొంచెం గట్టిగానే. సో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ఇంకొంచెం స్ప్రెడ్ చేసుకుంటూ డి డిస్కషన్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈసీ గురించి కావచ్చు, మన ఫ్యామిలీ గురించి కావచ్చు, కొంచెం ఎలాబరేటెడ్గా డిస్కస్ చేస్తూ ముందుకు వెళ్ళండి. సో మా రాఖీకి ఇస్తున్నాను, over to Rakhi.
Thank you sir. ఇవాళ కొద్దిగా నేను పర్సనల్ ఇష్యూ వల్ల కొద్దిగా లేట్గా వచ్చాను. ఆఫ్టర్ లంచ్ తర్వాత వచ్చాను. వచ్చిన సీన్స్ అన్నీ నేను దగ్గర నుంచి చూశాను, బాగా హైలైట్ వచ్చాయి. ఇప్పుడు ఆనంద్ అన్నను రమణని బ్లాక్ చేశారు. ఇప్పుడు మేము కూర్చున్న బ్లాక్ అయితే ఎక్సలెంట్ ఉంది. ఈ ఫ్యూచర్లో కూడా చాలా బాగుంటుంది, వాడతాము, దీన్ని వాడుకుంటాం బాగా. ఇంకొకటి ఏంటంటే కొత్తగా వచ్చే ఆర్టిస్టులకి స్టార్టింగ్ ఎక్కువ మా దాంట్లో కూడా వచ్చే వాళ్ళకి యాక్టింగ్ అంటే ఏందో అంటే కొద్దిగా మూమెంట్ పడుతూ ఉంటారు. పోయిన కొద్దీ బాగా ఎక్స్పీరియన్స్డ్గా ప్రొఫెషనల్గా తయారవుతారు. ఎగ్జాంపుల్ సత్యరెడ్డి గారు స్టార్టింగ్లో వచ్చినప్పుడు కొద్దిగా మూమెంటంలాగా చేశారు, ఇప్పుడైతే ప్రొఫెషనల్గా చేసేస్తున్నారు. మీకు కూడా ఏమైనా ఛాన్స్ ఉండి మీరు యాక్టింగ్ కోర్స్కి స్కూల్కి అటు ఇటు పోతారు, ముప్పై నలభై వేలు కొన్ని వేలలో ఖర్చు పెడతారు. ఇక్కడికి వస్తే ఫ్రీగా అయిపోతుంది, మీకు ఎక్స్పీరియన్స్ అవుతుంది, మీరు స్క్రీన్ మీద కనిపించేటట్టు కూడా అవుతారు. సో ఈసీకి రావండి. ఈసీ మీరు అందరూ వస్తే ఇంకా ఈసీని ఇంకా తొందరగా ముందుకు తీసుకెళ్ళి దీన్ని బాగా స్ట్రాంగ్ చేసి వరుస పెట్టి సినిమాలు చేసుకుంటూ మనకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చుకోవచ్చు. ఈసీకి రాండి. దీని terms and condition sir video కింద సార్ నంబర్ వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దాన్ని కనెక్ట్ అయిపోండి. Thank you sir.
Thank you Rakhi. So Rakhi phone phone ఏంటంటే ఈసీలో ఒక పర్మనెంట్ మెంబర్గా, అఫిషియల్ మెంబర్గా తయారైపోతున్నారు. సో విడదీయలేని బంధం రోజు రోజుకు పెరిగిపోతుంది రాఖీకి మాకు మన ఈసీకి. సో ఎనీహౌ నెక్స్ట్ సర్ప గండా రిలీజ్ టైంలో నాకు పరిచయమైన సర్ప, అక్కడ నేను స్టేజ్ మీద ఉన్నప్పుడు, స్టేజ్ మీదనో దిగుతున్నప్పుడు ఎక్కడో వచ్చాడనమాట. సార్ సార్ నేను కూడా ఈసీలోకి ఎంటర్ కావాలనుకుంటున్నాను సార్, మెంబర్షిప్ తీసుకోవాలనుకుంటున్నాను. అందరూ అలా అంటారులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ రెండు మూడు రోజులకే నాకు మెసేజ్ చేశారు, నంబర్ తీసుకున్నారు, మెసేజ్ చేశారు, సార్ నేను ఈసీలో ఎన్రోల్మెంట్ చేసుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి. సో నేను ఎందుకంటే ఎంతోమంది ఆర్టిస్ట్ను టెక్నీషియన్ చూస్తున్నాను, వస్తుంటారు పోతుంటారు, కానీ పర్మనెంట్గా ఉండేది కొందరే. సో అలా కొందరిలో పర్మనెంట్గా మిగలబోతున్న ఒక మంచి ఆర్టిస్ట్, ఒక ప్యాషనేటిక్ ఆర్టిస్ట్ సర్ప. కాకపోతే తనకి ఇంకా పర్సనాలిటీ ఇంకా సెట్ అవ్వలేదు, చిన్నపిల్లలాగా ఉన్నాడు. సో పర్సనాలిటీ పెంచుకుంటూ వస్తాయంటే తనకు ఏదైనా మంచి క్యారెక్టర్లు పాడడానికి సోర్స్ ఉంటుంది. సో మా కుందన్ సర్పానికి పెద్ద తేడా ఉండదు అనమాట, ఇద్దరు బక్క బక్క ప్రాణాలు రెండు ఇవి. సో మరి కొంచెం స్ట్రాంగ్గా తిని సిక్స్ ప్యాక్ చేసి ఏదైనా ప్లాన్ చేస్తే సర్పకి ఏమైనా మంచి క్యారెక్టర్ పడే ఛాన్స్ ఉంటుంది. చెప్పలేం, ఒక్కోసారి అలాంటి ఆ పర్సనాలిటీస్ కూడా మంచి క్యారెక్టర్లు పడతాయి. ఎనీహౌ ఇచ్చిన క్యారెక్టర్ చాలా బాగా చేస్తుంటాడు Sarpa. So over to Sarpa.
Thank you sir. ఈరోజు బండ్ల బండ్ల షూట్లో ఫైవ్ సీన్స్ అన్నారు. ఖచ్చితంగా ఫైవ్ సీన్స్ అయిపోయాయి. ఫైవ్ సీన్స్ అయిన తర్వాత తొందరగా అయిపోయాయి. అయిపోయిన తర్వాత ప్యాకప్ అని చెప్పేశారు. అప్పుడే ప్యాకప్ ఏంటనేసి రమ్ రమణారెడ్డి గారు అంటే సర్లే ఇంకో లొకేషన్ చూద్దామనేసి ఇటు వస్తే ఈ మంచి లొకేషన్, చాలా లొకేషన్, మంచి లొకేషన్ దొరికింది ఇక్కడ. కానీ ఈ లొకేషను అసలు ఫస్ట్లో దొరుకుంటే ఇక్కడే చాలా సీన్లు అయిపోయాయి. కానీ ఇప్పుడు దొరికింది కదా, ఇప్పటి నుంచి ఇక్కడ ఈ లొకేషన్లో కూడా ఖచ్చితంగా ఇంకా గుండు బాస గుండు బాస ఏంటి, బండ్ల ఏంటి, ఇలాంటి ఇంకెన్నో ప్రాజెక్టులు ఇక్కడే ఈ లొకేషన్లో జరుగుతాయి. అలాగే ఇక్కడ మళ్ళీ ఒక మార్నింగ్ జరిగే షూట్లో సత్యరెడ్డి సార్ గారు బాగా చేశారు యాక్టింగ్ అనేది, చాలా ఇంప్రూవ్మెంట్ వచ్చింది. అలాగే రేపుడు రేపు అవుట్డోర్ షూట్లో ఏదో సీన్ ఉందని చెప్పారు, రాఖీ బాయ్ని మర్డర్ సీక్వెన్స్, అది చో చాలా ఎగ్జైటింగ్ ఉన్నా. అట్లాగే రాఖీ అన్న చెప్పినట్టుగా మీ దగ్గర టాలెంట్ ఉంటే రండి, ఈసీని ఈసీని ఒక గట్టి గట్టిగా పైకి లేపేసి ఇంకా ప్రాజెక్టుల మీద ప్రాజెక్టులు తీసుకుంటూ తీసుకుంటూ వెళ్దాం. Thank you sir.
Right, thank you Sarpa. And Mahesh ఉన్నాడు వెనకల. సో మహేష్ మాట్లాడేది తక్కువ కానీ పని మాత్రం బాగా చేస్తుంటాడు. మహేష్ ఇట్టున్నాడా? Okay right. So చాలా డెడికేటెడ్ పర్సన్, కానీ ఖచ్చితంగా పర్సనాలిటీ ఆల్మోస్ట్ కనిపిస్తుంది కానీ సో బక్క పర్సనాలిటీకి మంచి పర్సనాలిటీకి మధ్యలో ఉన్నాడు మహేష్. సో కొంచెం పెంచాలి, పర్సనాలిటీ పెంచితే కొంచెం మంచి క్యారెక్టర్స్ పడతాయి. తన పెద్ద పెద్ద ప్లస్ పాయింట్ అంటే తన గడ్డం, గడ్డం హెయిర్ స్టైల్ చాలా బాగుంటుంది. సో చాలా మాస్ క్యారెక్టర్స్ పాడడానికి సోర్స్ ఉంది మహేష్కి. చూద్దాం స్టెప్ బై స్టెప్ తన పర్ఫార్మెన్స్ని బట్టి కొంచెం లెంగ్తీ క్యారెక్టర్స్ని ప్లాన్ చేయడానికి ప్రిపేర్ అవుతున్నాను. ఇప్పుడిప్పుడే తెలుస్తుంది మంచి మహేష్ పర్మనెంట్గా ఒక క్యారెక్టర్ ఫిక్స్ అయితే కంటిన్యూగా రాగలడు. ఎక్కడా ఏది సార్ నాకు ఆ పని ఉంది ఈ పని చెప్పడు. సో నీట్గా ప్రతిసారి కంటిన్యూగా ప్రతిరోజు ప్రతి షెడ్యూల్కి వస్తూనే ఉంటాడు. చాలా dedicated person. I think so coming ప్రాజెక్టులో నాకు తెలిసి ఒక మంచి లెంగ్తీ క్యారెక్టర్లు మహేష్కి పడే ఛాన్స్ ఉంది. Over to Mahesh.
Thank you sir. ఈరోజు బండ్లలో ఫైవ్ సీన్స్ అనుకున్నాము. ఆ ఫైవ్ సీన్స్ కూడా కంప్లీట్ చేసుకున్నాము. ఈరోజు ఈ బండ్ల సీన్లో అయితే అంటే ఈసీలో ఆర్టిస్టులు అలా లోపల ఉన్న అసలు సిసలైన ఆర్టిస్టులు బయటకు వస్తున్నారు. సత్ సత్తిరెడ్డి గారు అయితే అతను ఇప్పుడు అంటే ఇన్ని రోజులు కొంచెం మామూలుగా చేసినా కూడా ఇప్పుడైతే అతనిలో ఉన్న రియల్ ఆర్టిస్టు బయటకు వస్తున్నాడు, చాలా బాగా చేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఒకటి మందుపాటి సీన్ జరిగింది ఈరోజు బండ్లలో. అక్కడ వాసనను మేము ఆస్వాదిస్తూ ఆ చాలా ఎంజాయ్ చేస్తూ అక్కడ అక్కడ స్టఫ్ కూడా మేము ఆ- ఆ వాసనకు ఆ వాసనతో పాటు దాన్ని తింటూ ఆ మందు ఆ నీళ్ళ తాగుతూ కూడా చాలా ఎంజాయ్ చేసినాం అక్కడ. ఇక్కడికి వస్తే ఇక్కడ ఒక మంచి బ్లాక్ దొరికింది. ఆ ఇది ఇది ఈరోజే అద్భు- ఒక అద్భుతమైన బ్లాక్ దొరికింది. ముందు ముందు ఈ బ్లాక్లో మంచి మంచి సీన్స్ చేయాలని అనుకుంటున్నాము. అలాగే రేపు జరిగే మర్డర్ సీక్వెన్స్లో దానికి ప్రిపేర్ అవుతూ నేనైతే ఆ రేపు రేపటి మర్డర్ సీక్వెన్స్కు నేను చాలా ఎగ్జైట్గా ఉన్నాను. రేపు అద్భుతంగా ఎంజాయ్ చేస్తూ చాలా బాగా చేయాలని కోరుకుంటున్నాను. Thank you.
Right, మా సర్పంచ్ అయితే మాట్లాడాడు. ఓ ఇస్మాయిల్ ఉన్నాడా? ఇస్మాయిల్, రైట్. ఇస్మాయిల్కి ఇచ్చే ముందు ఈ లోపల మహేష్ ఇందాక అన్నాడు కదా, ఓ మంచి బ్లాక్లో మేము మందు సీను స్టఫ్ తింటూ మంచి వాసనతో ఉన్నామని చెప్పేసి. అది విజువల్గా చూడడానికి చాలా ఎక్స్ట్రాడినరీ బ్లాక్ అది. కానీ మీరు <laughs> ఒరిజినల్గా అక్కడికి వచ్చారనుకోండి, కంపు కంపు ఉంటుంది అనమాట స్మెల్. ఆ కంపులో కూర్చొని వీళ్ళు ఆ బాటిల్ వాటర్ తాగుతూ ఆ స్నాక్స్ తింటూ ఎంజాయ్ చేశారనమాట. అది చెప్తున్నాడు మహేష్. ఎనీహౌ ఎక్స్ట్రాడినరీ బ్లాక్స్ ఉన్నాయి మా దగ్గర. సో ఆల్మోస్ట్ సినిమాలన్నీ ఇటే చేసుకుంటూ పోవచ్చు, ఏ కావాలన్నా చేసుకోవచ్చు, ఎక్సెప్ట్ పల్లెటూరు తప్ప మిగతా అంతా ఇటు చేసుకోవచ్చు. పల్లెటూరుకి వెళ్ళాలనుకుంటే చిన్న చిన్న ఇప్పుడు మర్డర్ సీక్వెన్స్ చేసాం, నేరుగా వెళ్ళిపోయాం బయటకు, ఒక మంచి బ్లాక్లోకి వెళ్ళిపోయాం, చేసుకున్నాం, వచ్చేసాం. మళ్ళీ అగైన్ మన లొకేషన్లో మేము చేసుకుంటూ వెళ్తుంటాము. So that is the situation. Next మా ఇస్మాయిల్, ఇస్మాయిల్కి పోను పోను బండ్లలో ఒక మంచి స్కోప్ దొరుకుతుంది, క్యారెక్టర్ పెరుగుతూనే ఉంది, అలా పెంచుకుంటూ పోతూనే ఉన్నాము. కానీ ఏంటంటే ఎప్పుడు కూడా ఆర్టిస్ట్కి ఒరిజినల్ క్యారెక్టర్ కావాలి. సో మా ఇస్మాయిల్ ఏం చేస్తుంటారంటే అప్పుడప్పుడు ఎన్టీఆర్, మహేష్ బాబు, టాప్ హీరోలందరూ అప్పుడప్పుడు వస్తూ ఉంటారు అనమాట, వచ్చిపోతుంటారు. ఆ పోకుండా ఈరోజు అనుకోకుండా కత్తి ఒకటి చేతికి ఇచ్చాము, మహేష్ బాబు వచ్చేసాడు. అలా నిలకపోయి చేస్తున్నారు అనమాట. కానీ మన మన క్యారెక్టర్ మనకు ఉండాలి, అప్పుడే మనకు ఐడెంటిటీ ఉంటుంది. ఎనీహౌ ఇస్మాయిల్కి ఇస్తున్నాను. ఇస్మాయిల్.
Thank you sir, నాకు మహేష్ బాబు ఎన్టీఆర్ అన్నందుకు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. ఈరోజు బండ్లలో ఫోర్త్ సీన్ అనుకున్నాము, ఫిఫ్త్ చేసినాం అనమాట. లాస్ట్ ఐదో సీను ఇక్కడ ఈ లొకేషన్లోనే చేసినాం. చూసారా లొకేషన్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇంకా ఈ లొకేషన్లో మనం ఒక గ్యాంగ్స్టర్ గ్యాంగ్ కూర్చున్నట్టు ఉంది ఇక్కడ, బండ్ల గ్యాంగ్ అనమాట ఇక్కడ. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఇక్కడ లొకేషన్ అయితే. సో రేపు మా రాఖీ అన్నకు మర్డర్ చేసాం, మర్డర్ సీన్ ఉంది ఉంది రేపు. All the best Rocky bye, మర్డర్కి సిద్ధమైపో, చావడానికి సిద్ధము. ఓకే, జై బండ్ల.
Right, anyhow thank you so much friends. అంటే రేపటి మర్డర్ సీక్వెన్స్కి మేము ప్రిపేర్ అవ్వాలి. రమణ ఇప్పుడు మాట్లాడు, నేను డైరెక్ట్గా crazy C M direct main stay stage మీద నాకు తెలిసి ఫస్ట్ టెక్నీషియన్ తను మాట్లాడబోతున్నాడు. సో మేబీ ఎందుకంటే నేను అంత ఈజీగా స్టేజ్ మీద ఆర్టిస్టులు టెక్నీషియన్లు మాట్లాడనివ్వను. సో అలా మాట్లాడు అంటే తనలో జెన్యూనిటీ ఉండి, నిజాయితీ ఉండి, ఈసీ మీద ప్రేమ ఉండి, అలాంటి ఆర్టిస్టులు టెక్నీషియన్లనే మెయిన్ స్ట్రీమ్కి తీసుకొస్తాను. ప్రెస్లో మాట్లాడుతున్నారు అంటే మీలో ఏదో స్పెషాలిటీ ఉండాలి, ఎక్కడ నా గుండెల్లో ఎక్కడో ఉంటుందో ప్లేస్, అలా ఉన్నప్పుడే స్టేజ్ మీదకి వస్తుంది. అది గుర్తుపెట్టుకోండి. అక్కడికి రావడానికి ప్రయత్నం చేయండి. ఆ నిజాయితీ ఉండాలి, ఆ ప్యాషన్ ఉండాలి. నాతో పాటు జర్నీ చేయగలిగే ఆ క్లారిటీ ఉన్న ప్రతి ఆర్టిస్ట్ని, ప్రతి టెక్నీషియన్ని ఎప్పుడూ గుండెల్లో పెట్టుకొని చూసుకుంటాను నేను. అలాంటి మంచి technician Ramana. So maybe two thousand twenty ఫోర్లో నాకు తెలిసి రమణకి దసరా, సంక్రాంతి, ఉగాది, దీపావళి, దసరా అని చెప్పాను కదా, దసరా కూడా చెప్పాను కదా, క్రిస్మస్, రంజాను అన్నీ కలిపి వచ్చే పండుగ లాంటిది అనమాట టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఎందుకంటే వరుస పెట్టి సినిమా రిలీజుల్ని ప్లాన్ చేసుకున్నాను రమణ డైరెక్షన్లో. సో కంటిన్యూ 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 ప్రాజెక్టులు, blasting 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 Ramana. Thank you so much friends. E C రోజు రోజుకు ఇలా డెవలప్ అవుతూనే ఉంటుంది. So step by step step by step so మనం బడ్జెట్ మూవీస్ కూడా చేసుకుంటూ వెళ్దాం. So maybe two thousand twenty ఫోర్లో ఒక బ్లాస్టింగ్ అప్డేట్ మీకు ఇవ్వబోతున్నాను. పెద్దవాళ్ళు గండా రిలీజ్ ఇంపాక్ట్తో చాలామంది పెద్దవాళ్ళు మనతో కమ్యూనికేట్ అవుతున్నారు, మనతో ప్రాజెక్టులు చేయడానికి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. ఆ విషయాలు ఇంకా మీకు ఏమీ తెలియదు, గ్రౌండ్ వర్క్స్ జరుగుతూ ఉన్నాయి. టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మాత్రం ఒక మంచి బ్లాస్టింగ్ అప్డేట్ మీకు ఇస్తానని, సో ఆ బ్లాస్టింగ్తో ఈసీ నెక్స్ట్ లెవెల్కి వెళ్తుందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. సో క్రేజీ సీఎం నుంచి ఇంకా బ్లాస్ట్ల వరద మీకు తెలుస్తూ ఉంటుంది. సో వరుస పెట్టి రిలీజులు, మరోపక్క మీరు ఎక్స్పెక్ట్ చేయని ఒక combination, combo, crazy combo. So అలాంటి ప్రాజెక్ట్, ఆ డిస్కషన్ ఇప్పుడు ఎందుకులే కానీ నేను ఫర్దర్ మన టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో అప్డేట్లన్నీ ఇస్తాను. Thank you so much. And రేపటి మర్డర్ సీక్వెన్స్కి మేము రెడీ అయిపోతున్నాం. Thank you. రేపు మార్నింగ్ సో ఆ లొకేషన్లో, చెరువు దగ్గర ఉన్న లొకేషన్లో మంచి బ్లాక్లో మర్డర్ సీక్వెన్స్లో మేము మళ్ళీ కలుస్తాం. Thank you and love you all. Me Varanasi Surya. ఈసీలోకి enter కావాలనుకునే ఫ్యామిలీ మెంబర్స్ ఇమీడియట్ ఈ cinema WhatsApp number seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్లో కమ్యూనికేషన్ రండి. Thank you so much and love you all. Me Varanasi Surya. Thank you. Location చూడండి, లొకేషన్ లొకేషన్ తిప్పుతున్నాడు.
కిందికి పెట్టు, బిల్డింగ్ కనిపించింది, కిందికి పెట్టు.
కిందికి పెట్టు.